వైసీపీ హయాంలో అనేక అక్రమాలకు ఆద్యుడైన గనుల శాఖ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి అక్రమాలపై విచారణ కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ వెంకటరెడ్డి ఆచూకీ దొరకలేదు. వెంకటరెడ్డికి నోటీసులు ఇచ్చేందుకు ప్రయత్నిస్తోన్న అధికారులకు ఆ నోటీసులు అందుకునేవారు కూడా కరువవడంతో ఏం చేయాలో తోచడం లేదు. వెంకటరెడ్డి ఆచూకీ కోసం మాతృశాఖ ఇండియన్ కోస్ట్ గార్డ్ సంస్థకు ప్రభుత్వం లేఖ రాసింది. అయితే వెంకటరెడ్డి ఆచూకీ తెలియదని ప్రభుత్వానికి సమాధానమిచ్చింది కోస్ట్ గార్డ్ సంస్థ. హైదరాబాద్లో నివాసముంటున్న వెంకటరెడ్డి భార్యకు నోటీసులు అందజేశారు అధికారులు. ప్రైవేట్ సంస్థలకు లబ్ధి కలిగించేలా ఐదు వందల కోట్ల రూపాయలకు ఎన్ఓసీ ఇచ్చారు వెంకటరెడ్డి. ఉన్నతాధికారులకు చెప్పకుండా ఫైళ్లను ఆమోదించిన వెంకటరెడ్డి వ్యవహారంపై కూటమి సర్కార్ సీరియస్ అవుతోంది. జగన్ హయాంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైసీపీ నాయకులు ఏం చెబితే అదే చేశారు వెంకటరెడ్డి. ఇండియన్ కోస్ట్ గార్డులో సీనియర్ సివిలియన్ స్టాఫ్ ఆఫీసర్గా ఉన్న వెంకటరెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయ్యాక రాష్ట్రానికి డిప్యూటేషన్పై వచ్చారు. ఏపీ ఎండీసీలో చేరి జగన్ ప్రభుత్వంలో పెద్దల దోపిడీకి అన్ని విధాలా సహకరించారు. chandrababu ప్రభుత్వం రాగానే వెంకటరెడ్డిని సస్పెండ్ చేసి ఏసీబీ విచారణకు ఆదేశించింది. ప్రాథమిక నివేదిక ఆధారంగా సీఐడీ దర్యాప్తు చేపట్టింది. ఇప్పుడు వెంకటరెడ్డి ఎక్కడున్నారో తెలుసుకోవడం పోలీస్ శాఖకు ఇజ్జత్ కా సవాల్గా మారింది. కడప జిల్లాలో సొంతింటికి వెళ్లి సీఐడీ ఆరా తీసింది. హైదరాబాద్ నివాసంలోనూ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి జాడ కోసం ప్రయత్నించినా వారి ప్రయత్నాలు వేస్ట్ అయ్యాయి. హైదరాబాద్లోని ఆయన నివాసానికి వెళ్లింది. రెండు చోట్ల ఆయన లేకపోవడంతో ఇళ్ల గోడలకు ఫార్టీ వన్ ఏ నోటీస్ అతికించిన అధికారులు వెనుతిరగాల్సి వచ్చింది. కడప జిల్లా రైల్వే కోడూరు దగ్గరలోని ఓబులవారిపల్లె మండలం కొర్లకుంటలో ఆయన సొంతింటికి గురువారం సీఐడీ అధికారులు వెళ్లారు. అయితే వైసీపీ నేత ఒకరు వెంకటరెడ్డి కోసం మీరు వెతుక్కోకండి, ఆయన కుమార్తె నిందితురాలు కాదు కాదని ఫోన్లో ప్రశ్నించారట. మరోవైపు తిరుపతిలో నోటీసు తీసుకునేందుకు పెద్ద కుమార్తె నిరాకరించింది. తన తండ్రి ఇక్కడ లేరని, ఇంట్లోకి ఎవరూ రావద్దని ఆమె అభ్యంతరం చెప్పారు. తాము సోదాలకు రాలేదని, విచారణ నిమిత్తం నోటీసు ఇచ్చేందుకు మాత్రమే వచ్చామని వారు తెలిపారు. ఓ వైసీపీ ఎమ్మెల్యే ఒత్తిడితో రెండో కుమార్తె వద్దకు వెళ్లలేకపోయారు అధికారులు. ఏపీలో డిప్యుటేషన్ ముగించుకుని వెనక్కి రాలేదన్న కోస్ట్ గార్డ్ సమాధానంతో అధికారుల మైండ్ బ్లాంక్ అయింది. సొంతూరులో ఇరుగు పొరుగును విచారించిన సీఐడీ అధికారులు కొంత సమాచారం సేకరించారని తెలుస్తోంది. వెంకటరెడ్డి ద్వారా లబ్ధి పొందిన నేతలే ఆయనకు సేఫ్ షెల్టర్ ఇచ్చారని అంటున్నారు. కొంతకాలం పాటు కనిపించకుండా వెళ్లిపోయి తర్వాత వెంకటరెడ్డి బయటకు వస్తారని చెబుతున్నారు. ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగించి వేల కోట్ల రూపాయల దోపిడీలో వైసీపీ నేతలకు అన్ని విధాలా సహకరించిన వెంకటరెడ్డికి ఎవరు ఆశ్రయం కల్పించారనేది తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అవుతోంది. వెంకటరెడ్డి ఆచూకీ లభిస్తే గాని అక్రమాల గుట్టురట్టు కాదంటున్నారు. దీనికి తోడు మైనింగ్ అనుమతుల్లో కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రైవేట్ సహాయకుడిగా ఉంటూ అరాచకాలన్నిటికీ మధ్యవర్తిగా వ్యవహరించిన శశికాంత్ కోసం కూడా సీఐడీ అధికారులు ఆరా తీస్తున్నారు. మదనపల్లి సబ్ కలెక్టరేట్లో ఫైళ్ల దహనం ఘటన తర్వాత ఆయన పరారీలో ఉన్నారు. ఇసుక తవ్వకాలు, మైనింగ్ అనుమతులు, టెండర్ల ఒప్పందాలు అన్నింటి అక్రమాలకు కేంద్ర బిందువైన వెంకటరెడ్డి కోసం సీఐడీ అణువణువు జల్లెడ పడుతోంది. మొత్తం మీద వెంకటరెడ్డి వ్యవహారం వైసీపీ నేతలు మెడకు చుట్టుకోవడం ఖాయంగా కనిపిస్తోంది.